హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ముప్పావు కప్పు వచ్చేసి అటుకులు తీసుకున్నాము. ఇవి ఇక్కడ నేను ముద్ద అటుకులు తీసుకున్నానండి. దీనికి పలుచగా ఉన్నవైనా మీడియంగా ఉన్నవైనా ఏదైనా కానీ యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా సన్నగా రవ్వలాగా చేసుకుందాము. ఇప్పుడు పావు కప్పు వచ్చేసి శనగపిండి తీసుకున్నామండి. రుచికి తగినంత ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఒక అర టీ స్పూన్ సన్నగా తురిమిన అల్లం, ఒక పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి వేసుకున్నాము. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక మీడియం సైజ్ బంగాళదుంపని ఉడకపెట్టేసేసి దాన్ని తురిమి తీసుకున్నామండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. మొత్తం ముందు గట్టిగా కలిపేసుకుందాము. నీళ్ళు ఏమి యాడ్ చేయొద్దండి, అవసరాన్ని బట్టి తర్వాత ఎక్కువగా నీరైతే పట్టదనమాట. ఒక 3-4 టేబుల్ స్పూన్లు మాత్రం నీళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెంగా చిలకరించుకున్నట్టుగా వేసుకుందాము. నీళ్ళు ఒకేసారి ఎక్కువగా పోసుకోకుండా. పిండి మనం చపాతీ పిండికి ఎలా అయితే కలిపేసుకుంటామో గట్టిగా అలా ఉండాలండి. చాలా సింపుల్ recipe అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుందాము. ఇప్పుడు వీటిని పల్చగా ప్రెస్ చేసుకుందామండి, మరీ మందంగా కాకుండాను. ఇలా చిన్న చిన్న టిక్కీలాగా ప్రెస్ చేసేసుకుందాము. అంచులు పగలకుండా జాగ్రత్తగా ఇలా క్లోజ్ చేసుకుంటా దీన్ని ప్రెస్ చేసుకుందామండి. అంతేను, అన్నీ ఇలానే రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. దీనిలో టైం అంతా మనకి బంగాళదుంప ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్నామనుకోండి, 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందనమాట టమాటో సాస్తో.
మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, అలానే స్టీమర్డ్ రెసిపీస్ ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా అన్నిటిని మనం రెడీ చేసేసుకొని తీసుకున్నామండి వీటిని. ఇప్పుడు నూనెలో వేసుకొని చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా మంచిగా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట లోపల దాకాను. లేదంటే వేయగానే మనకి కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట క్రిస్పీగాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా చిన్న చిన్నగా పల్చగా చేసుకున్నామనుకోండి మనకి చక్కగా వేగుతాయి అన్నమాట, మంచి క్రిస్పీగాను. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి క్రిస్పీగా. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఒకటి ఓపెన్ చేసి అంత క్రిస్పీగా ఉందన్నమాట. పైన లోపల చక్కగా ఉడికిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.